కాబట్టి విఘ్నం అంటే అర్థం ఏంటంటే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపం ఏదైతే ఉంటుందో ఆ పాపం ఏదైనా మనం పని చేసేటప్పుడు విఘ్న రూపంలో అడ్డుపడుతుంది. అలా అడ్డుపడినప్పుడు ఆ విఘ్నాన్ని తొలగించాలి ఎవరు? గణపతి. విఘ్నాన్ని కలిగించేవాడు ఎవరు? గణపతి. ఎందుకంటే ఆయనే కలిగించడం, ఆయనే తీసేయడం అంటే మనం పూర్వజన్మలో చేసిన పాపాలకి ఆ పాప ఫలితంగా గణపతి ఈ జన్మలో విఘ్నాలు కలగజేస్తాడు. ఆటంకాలు. స్వామి తెలుసో తెలియకో కింద జన్మలో మేము పాపం చేశాం, విఘ్నాలు కలుగుతాయి, అవి తొలగించవయ్యా నమస్కారం చేసుకుంటే మళ్ళీ మన పాపాన్ని తొలగించి ఆ విఘ్నాలు లేకుండా చేస్తాడట. అందుకే సంస్కృతంలో విఘ్నము అంటే తెలుగులో అర్థం పాపం అని అర్థం. విఘ్నం అంటే అంతే తప్ప విఘ్నం అంటే ఆటంకాలు కాదు. ఆటంకం ఎందుకు కలుగుతుంది? ఆటంకం అంటే పాపమే. మనం పాపం చేయడం వల్లే ఏదైనా పని చేస్తామంటే పని అవ్వదు, ఆ పాపం అడ్డుపడుతుంటుంది. దానికి ఆ అడ్డు తొలగించుకోవాలి మనం ముందు. ఆ పాపం అడ్డు తొలగించుకోవడానికి గణపతిని పూజించాలి. విఘ్నం అంటే గణపతి మనం చేసేటువంటి పాపం. మరి ఆయన ఎందుకంటే ఈ పాపాన్ని తొలగించడం అంటే మీ ఇందా చెప్పారు, విఘ్నాలు కలిగించేవాడు ఆయనే, విఘ్నాలు తొలగించేవాడు ఆయనే. ఉదాహరణకి ఒక జడ్జి దగ్గరికి వెళ్ళాం, ఒక ఆయన తప్పు చేసి తప్పు చేసినప్పుడు కోర్టులో జడ్జి ఏం చేస్తాడు? శిక్ష వేస్తాడు. జడ్జి గారు ఆయన అంటే ఏమైనా ఏమైనా కక్ష ఉందా? కాదు. కక్ష ఏమైనా ఉందా జడ్జికి శిక్ష వేస్తున్నాడంటే? వాళ్ళిద్దరు కానీ దెబ్బలాడుతున్నాయా?